పెరిగేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఏలేశ్వరము రౌతలపూడి ప్రత్తిపాడు అన్నవరం కిల్లంపూడి పెద్దాపురం సామర్లకోట లిమిట్స్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను దయచేసి మీరు ఏ విధంగాను కూడా ఈ యొక్క కెనాల్ని దాటే ప్రయత్నం ఏది చేయొద్దు ముఖ్యంగా ఏలేశ్వరం లిమిట్స్లో ఉన్నటువంటి ఏలేశ్వరం అటువైపు అప్పన్నపల్లి దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ మీద నుంచి కొంచెం స్పీడ్గా వెళ్తుంది కాబట్టి అటు అప్పన్నపల్లి గ్రామస్తులైనా ఇటు ఏలేసిన గ్రామస్తులైనా ఈ బ్రిడ్జిని ఉపయోగించకుండా ఉండాల్సిందిగా కోరుచున్నాం దానికి సంబంధించి మా స్థానిక ఎస్ఐ గారు కూడా ఇక్కడ బార్ గేట్స్ని రెండు వైపులా ఏర్పాటు చేసి ఇటువైపు మా ఏఎస్ఐ గారితో ఏఎస్ఐ గారు మరి ఒక కానిస్టేబుల్తో ట్వంటీ ఫోర్ బై సెవెన్తో ఇటువైపు ఒక బికెట్ను రన్ చేస్తున్నారు అదేవిధంగా అటువైపు అప్పన్నపల్లి గ్రామంలో సిఐ జగ్గంపేట వారు జగ్గంపేట పోలీస్ వారితో అటువైపు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక బికెట్ను రన్ చేయడం జరుగుతుంది సో దయచేసి ఏలేశ్వరం మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు దీని అందరినీ కూడా గమనించాల్సి కోరుచున్నాము అదేవిధంగా వినాయక చవితికి సంబంధించి కూడా నిమజ్జనాలకి ఈ యొక్క ప్రదేశము ముఖ్యమైనటువంటి నిమజ్జన కేంద్రంగా